అంటే వాస్తవాలకు మీరు దగ్గరగా మీడియా వెళ్ళండి, తెలుసుకోండి.
కానీ ఇది పార్టీ గంట గంట ఎంతవరకు కరెక్ట్? వాళ్ళిద్దరి మధ్య పాత కక్ష అని చెప్పి టీడీపీ పార్టీ అంటుంది.
పాత కక్షలు ఉంటే తర్వాత అంతకుముందు చేసుకోవచ్చు కదా. హత్య అనేది కేవలం రాజకీయ కక్షతోటి అధికారం అడ్డం ఉంది, నేనేం చేసినా నన్ను ఏం చేయలేరు, నా నాయకులు తీసుకొస్తారు, నేను ఏం ఇబ్బంది లేకుండా అని అధికారం అడ్డంతోనే వాళ్ళ ప్రోద్బలంతోనే ఇది కిరాతకంగా నడి రోడ్డులో గతంలో ఎక్కడా ఇది లేదు. ఈ వినుకొండ చరిత్ర పుట్టినాకనే దుర్మార్గంగా ఎంతగా కక్షపూరితంగా హత్య చేసింది ఇదే సంఘటన వినుకొండ గడ్డ పుట్టినాక. ఇది టీడీ ప్రభుత్వంలో ఇంకా 2 నెలల పరిపాలనలోనే దుర్మార్గ పరిపాలన, క్యాడర్కి చాలా వాళ్ళకి భయబంధులు చేయడానికి ఎక్కడ బయటికి రాకుండా వైసీపీలో పనిచేసే యాక్టివ్ పనిచేసే కార్యకర్తలుగా నాయకులు కానీ భయాందోళన గురి చేయడానికి చేసిన కిరాతకం ఇది. పార్టీ ఏదైనా కానీ పార్టీ గురించి కాకుండా ఈ జరిగిన హత్యలో ఆ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా రషీద్కి న్యాయం జరగాలని చెప్పేసి, జస్టిస్ జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్ ఒక మాట సార్, ఇప్పుడు మీరు అన్నారు కదా పార్టీ ఏదైనా అవ్వచ్చు, ఒక మనిషి అనేది ఇక మరి ఎందుకని ఇంతవరకు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసలు ఎందుకు ఈ విషయం మీద స్పందించలేదు?
మానవత్వం వాళ్ళు ఎన్ని స్పందించడం కాదంటే వాళ్ళకి అధికారం వచ్చింది, జనాలను మాయమాటలు చెప్పి ఓట్లు నేర్చుకున్నారు, వాళ్ళకి ఇంకేం అవసరం, వాళ్ళ అధికారం వాళ్ళ పని వాళ్ళది,
అంటే బాధ్యత ఏదైనా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు కదా, కనీసం ఖండించాలి కదా ఈ విషయాన్ని.
వాళ్ళు ఖండించాల్సింది.
హోంశాఖ అనితే డెబిట్ మామూలుగా చెప్పట్లా లైవ్లో న్యూస్ చూడండి ఇవాళ నిన్నటి నుంచి.
అలా వాళ్ళు గౌరవంగా సరే వాళ్ళ పార్టీ పరైనా మేము తప్పుని ఖండిస్తున్నాము, అందరికీ శిక్ష చేస్తామని చెప్పేసి గౌరవంగా రావచ్చు, బయటికి రావచ్చు వాళ్ళు ఈ రోజైనా. కానీ లేదు, కేవలం స్వయం వాళ్ళ నాయకుడు ఇందులో పాల్గొన్నాడని తెలుస్తుంటే వాళ్ళు ఎలా ఖండిస్తారు దాంట్లో?
సరే ఇదిగో వాళ్ళని కూడా అడగండి మేడం వాళ్ళని.
కాబట్టి ఇది చాలా దుర్మార్గ చర్య.
వాళ్ళని కూడా లైవ్ తీసి చెప్పండి మేడం.
దానికి మీడియా సపోర్ట్గా ఖచ్చితంగా ఉండాలి న్యాయం జరిగేంత వరకు.
చెప్పండి అమ్మా, ఇబ్బంది లేదు చెప్పండి.
పార్టీ గారు కాదు, వ్యక్తిగతంగా మానవత్వంగా దీన్ని అందరూ కూడా ఖండించాలి, ప్రజలు కూడా దీన్ని ఆలోచించాలి, జరిగిన సంఘటనని ప్రజలు తెలుసుకోవాలి ఏం జరుగుతుంది ఈ పరిపాలనలో.
జరిగింది ఎవరైనా చెప్పొచ్చమ్మా, చెప్పండి.
ఇది ఇంతతోనే క్లోజ్ అయ్యే విధంగా మరోసారి జరగకుండా శిక్ష వేస్తే మిగతా వాళ్ళు కూడా ఇట్లాంటి చర్యలకు వెళ్లకుండా ఉంటారని మేము మనవి చేస్తున్నాం.
జై జగనన్న, జై జగనన్న, జై జగన్,
జై జగన్, జై జగన్, జోహార్ రషీద్, జోహార్ రషీద్.
వాళ్ళని కూడా.